శుభోదయం. అనుదిన జీవం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మును మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంటున్నాం. ప్రియ దేవుని ప్రజలారా, అందరూ బాగున్నారు కదూ? ఈ దిన ధ్యానము నిమిత్తమై సిద్ధంగా ఉన్నారా? అయితే నాతో కలిసి కీర్తన గ్రంథం నలభై రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఉన్నటువంటి వాక్య భాగమును చదువుకుందాం. నలభై రెండవ కీర్తన తొమ్మిదవ వచనం. నీవేలా నన్ను మరచియున్నావు? శత్రుబాధ చేత నేను దుఃఖాక్రాంతుడనై సంచరించవలసి వచ్చినేమి అని నా ఆశ్రయదుర్గమైన నా దేవునితో నేను మనవి చేయుచున్నాను. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మా జీవితంలో మరి యొక్క నూతన దినాన్ని బహుమానముగా అనుగ్రహించి ఈ దిన కార్యక్రమాల్లో మేము అడిగడక పూర్వం మీ వాక్యముతో మీ ముఖదర్శనము చేసుకుని మా దిన కార్యక్రమాన్ని ప్రారంభించుటకు మీరు చూపిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తుంటున్నాం. ప్రభు, మీరే మీ వాక్కుతో మమ్మను బలపరచుమని ఉజ్జీవింపచేసి ఈ దినమంతట్లో నాయన మేము ఎదుర్కొనేటువంటి ప్రతి సమస్యను మీ వాక్కు ద్వారా, వాక్యమైనటువంటి ఖడ్గం ద్వారా జయించగలుగుటకు మీ ఆత్మ చేత, మీ వాక్కు చేత మమ్మను బలపరిచి నడిపించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రియ దేవుని ప్రజలారా, చదవంటి లేఖన భాగములో తన సమస్యలను, పోరాటములను దేవుని ఎదుట ఉంచినటువంటి దావీదు భక్తుడు, నా ఆశ్రయ దుర్గమా, నన్నెందుకు మర్చితివి? నేనెందుకు శత్రువు చేత బాధింపబడవలెను? నేనెందుకు దుఃఖాక్రాంతుడనై తిరగవలెను అని ప్రశ్నిస్తూ ఉంటున్నాడు. అవును, మన యొక్క జీవితాలలో కూడా కొన్ని పర్యాయాలు ప్రభు యొక్క సన్నిధిలో మనము జీవిస్తూ ఉంటున్నప్పుడు, ప్రభుకు సమీపంగా ఉన్నప్పుడు అపవాది అనేక రకాలంటి శోధనలు తీసుకొని వస్తాడు. మన యొక్క జీవితాలలో కూడా ఇటువంటి అనుభవాలు మనం ఎదుర్కొంటూ ఉంటాం. అవును, దుఃఖము సంతోషముగా మార్చేటువంటి ప్రభు మనకుండగా మనం ఎందుకు దుఃఖపడాలి? మీరెందుకు మరి దుఃఖంతో ఉండాలి అని ఈ వాక్కు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిస్తుంటున్నాడు. కారణం ఏంటంటే, మన కన్నీటిని తుడిచివేసేటువంటి ప్రభు మనకుండగా ఉన్నాడు. మన యొక్క జీవితంలో దుఃఖాన్ని సంతోషంగా మార్చేటువంటి దేవుడు, అపజయాలను జయముగా మార్చేటువంటి దేవుడు దేవుడు నిర్జీవములను నిర్జీవులను జీవులుగా, సజీవులుగా, జీవము కలిగిన వారినిగా లేపేటువంటి దేవుడు. మనం శక్తిహీనులుగా ఉన్నప్పుడు మనల్ని శక్తిమంతుడుగా చేసేటువంటి శక్తిమంతుడైనటువంటి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. కాబట్టి దుఃఖముతో మనము తిరగనవసరం లేదు.
ప్రభు అయిన యేసు ప్రభు ఈ రీతిగా తెలియజేస్తుంటున్నారు. యోహాను సువార్త పదహారవ అధ్యాయంలో మనం గమనిస్తే, మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగును. అవును దేవుని బిడ్డలారా, లోకానుసారముగా మీరు ఎన్నడూ దుఃఖపడవద్దు. శ్రమలు నష్టముల మధ్య ప్రభువును స్తుతించుట మనం నేర్చుకోవాలి. అటువంటి సమయంలో మనం ప్రభువును స్తుతించినట్లయితే ఆనాడు యోబు శ్రమలలో కూడా ప్రభువును స్తుతించుట ద్వారా రెండంతలుగా దీవించబడ్డాడు. అపోస్తలుడైన పౌలు భక్తుడు మరి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయం పదవ వచనంలో అంటారు కదా, ఈ దుఃఖాన్ని రెండు రకాలుగా తెలియజేస్తుంటాడు. ఒకటి శరీరానుసారమైన దుఃఖము, రెండవది దైవ చిత్తానుసారమైన దుఃఖము. మన దుఃఖము దైవ చిత్తానుసారమైన దుఃఖముగా ఉండవలెను. నశించు ఆత్మలను గూర్చిన దుఃఖము మనకు ఉండవలెను. ఇటువంటి దుఃఖము సంతోషంలోనికి మనం నడిపిస్తూ ఉంటుంది. ఇటువంటి దుఃఖము గలవారిని దేవుడు బలముగా వాడుకుంటాడు. వారికి ఆత్మ ఫలములను దయచేస్తాడు. శరీరానుసారముగా మనం దుఃఖించ అవసరం లేదు. ఎందుకంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువలో మరణించినప్పుడు మన రోగములను దుఃఖములను భరించాడు. కాబట్టి ఆయన మన దుఃఖమును ఆయన కలువరి శిలువలో భరించి ఉంటుండగా మనం ఎందుకు అనవసరంగా దాన్ని గురించి మనం చింతించాలి, దుఃఖపడాలి? మన భారమును దుఃఖమును ప్రభు పాదముల చెంత ఉంచి ప్రభు ఇచ్చేటువంటి విశ్రాంతిని మనం అనుభవిద్దాం. ప్రభువే అంటున్నాడు, భారం మోస్తున్నటువంటి సమస్తమైన వారలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. మన జీవితాలలో దుఃఖమును ఎదుర్కొంటున్నారా? బాధలు ఎదుర్కొంటున్నారా? ప్రభు ఆహ్వానిస్తుంటున్నాడు, సార్వత్రికమైన ఆహ్వానం. అటువంటి స్థితిలో ఉన్నట్లయితే ప్రభు ఆహ్వానాన్ని అందుకుని ఆయన పాదసన్నిధిలో చేరినట్లయితే ప్రభు దుఃఖాన్ని సంతోషంగా మారుస్తారు. మన యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకు ఆయన సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. అట్టి కృపను పొందుకొని దేవుని మహిమపరచునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మా జీవితంలో మీరు మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాక్కును బట్టి వందనాలు చెల్లిస్తుంటున్నాం. మా ప్రభువా, ఆనాడు దావీదు భక్తుడు నేను దుఃఖాక్రాంతుడనై ఉండవలసి వచ్చినేమి అని శత్రువు బాధ చేత ఆయన బాధపడ్డాడు. అవును నాయన, మా ప్రధాన శత్రువు అయినటువంటి అపవాది మమ్మల్ని శోధిస్తుండగా మేము కృంగిపోక దుఃఖపడక ప్రభు ఆత్మ సంబంధమైన దుఃఖం కలిగినటువంటి వారమై రక్షణ కొరకు మేము ఏడుస్తూ, రక్షణ కొరకు మేము దుఃఖిస్తూ, రక్షణ లేనటువంటి వారి కొరకు మేము దుఃఖిస్తూ ప్రభు మీ సన్నిధి అందరి ఆనందమును అనుభవించినట్లు మీ కృపలో మమ్మల్ని నడిపించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.
దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్.